నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఆజ్ తక్ కాన్క్లేవ్ లో యాంకర్ రాహుల్ కన్వర్ గారు ముఖ్యమంత్రి హోంమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్న అడిగారు. ఇప్పుడు మేము ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నాం, ఇక్కడ మిమ్మల్ని ఆహ్వానించాము, మీరు రావడంతో తొక్కిసలాటే ఇద్దరు చనిపోతే మిమ్మల్ని అరెస్ట్ చేసేయచ్చా అని అడిగారు. మీరు ఇక్కడ ఆర్గనైజర్ కాదు, మీరు గెస్ట్, మిమ్మల్ని అరెస్ట్ చేసేయచ్చా, మీ మీద హత్యాయత్నం కేసు పెట్టి అరెస్ట్ చేయొచ్చా అంటే ఆయన సమాధానం చెప్పలేకపోయాడు ఆయన సరిగ్గా. ఇప్పుడు కొత్త విషయం లేపారు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు హైదరాబాద్ లో ఎవరు బయట రారు, ఇంకా పొలిటీషియన్స్ రారు, అలాగే సినీ ఇండస్ట్రీ రారు, ఆఖరి మీరు కూడా రాకూడదు వాస్తవం గారు. ఎందుకంటే మీకు కూడా క్రేజ్ ఉంది. మీరు రోడ్డు మీద నుంచి దానికి పొరపాటున ఒక టీ తాగుదామనో ఓ 10 మంది రోడ్డు క్రాస్ చేసి వాసుదేవ్ గారు ఇచ్చారు వచ్చారనుకోండి, వాళ్ళు ఏమైనా బస్సు గుద్దింది అనుకోండి, మీరు కూడా జైలుకే. ఎందుకంటే మీరు సెలబ్రిటీ కదా, మీరు చెప్పకుండా అక్కడ ఉంచున్నారు కదా, పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంకెవరు రావడానికి లేరు. ఏంటి ఈ చట్టం తన పని తాను చేసుకుపోయింది అంటే ఏం లాజిక్ ఉంది? మనం కాదండి, మన సామాన్య ప్రజలు. నేను అడుగుతున్నాను, నేను కాదు అడిగింది, జస్టిస్ శ్రీదేవి గారు, హైకోర్టు జస్టిస్ గారు అడిగారు. ఏమడిగారు తెలుసా? సింపుల్ థింగ్, it's actually bothering me, just because he is an actor, can he be held like that? On this earth he has the right to life and liberty. ఒక యాక్టర్ అయినంత మాత్రాన ఆ రకంగా చేస్తారా? వ్యక్తిగా ఆయన స్వేచ్ఛ లేదా? అది మీరు బాధ అవుతుంది, ఏ రకంగా కేసు పెట్టారు అని చెప్పేసి కోర్టు అడిగింది.
కిరణ్ గారు ఒక మాట.
నేను కాదు అడిగింది, కోర్టు అడిగింది.
इस देश में सलमान खान, संजय दत्त क्यों अरेस्ट हुआ है?
సల్మాన్ ఖాన్ అన్నారు కదా, సల్మాన్ ఖాన్ మీద ఏం కేసు అండి అది? ఆయన డ్రైవ్ చేసుకుంటూ ఒకరి మీద కార్ మీద ఎక్కించేశారు, ఆయన జింకని కాల్చారు, అది కేసు. సంజయ్ దత్ గారి కేసు ఏంటంటే ఆయన ఇంటిలో ఆయన కబోర్డ్ లో AK-47 ఉంది. దానికి బన్నీ గారికి ఉన్న కేసుకి సంబంధం ఏంటంటే నక్కకి నాగలోకానికి ఉన్న తేడా లేదా? ఏం మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు? అలా మాట్లాడొచ్చురా? సో ఈ రకంగా డొల్లతనం, ఈ రకంగా డొల్లతనం, ఏది చట్టాన్ని తన చేతుల్లో తీసుకుని అసలు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది ఏది? మళ్ళీ అక్కడే దానిలో చెప్పారు మాకు పోలీసు సమాచారం ఇవ్వలేదని. అబద్ధం కదా అండి? ఈరోజు జడ్జి అన్నారు కదా, నేను అంటాం కాదు, మీరు అంటాం కాదు. 7 పేజీలు జడ్జిమెంట్ పొద్దునే చదివాను, రాత్రి 11 గంటలకు అప్లోడ్ అయింది. పొద్దున్న లేచినప్పుడు చదివితే 7 పేజీలు జడ్జిమెంట్లు స్పష్టంగా రాశారు. ఏం రాశారు? ఈ రకంగా తప్పుడు, ఇది తప్పుడుగా కోర్టులో పోలీసులు పర్మిషన్ తీసుకోలేదు అని తప్పుగా చెప్పారు. వేరే there is permission అని. పర్మిషన్ తీసుకొని కూడా ఒక మరణానికి కారణమైన రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా వద్దా? ఆ ఏసీపీ గారి మీద కేసు పెట్టాలా వద్దా?